శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, సోమవారం, వైశాఖ మాసమయందు ఈరోజు షష్ఠి తిథి సంపూర్ణంగా ఉంటుంది. అలాగే నక్షత్రం పునర్వసు నక్షత్రం 11 గంటల వరకు ఉండి తదుపరి పుష్యమి నక్షత్రం మార్పు కలుగుతుంది. అలాగే చంద్రుడు కూడా ఈరోజు సూర్య ఉదయమే 9, 10వ స్థానానికి అధిపతులు అయినందువల్ల ఈరోజు అత్యంత శుభకరం. ఏ కార్యక్రమాలైనా మీరు కోరుకున్న ప్రతి విషయంలో మీ మనసులో ఉన్న కోరికలు విజయ అవకాశాలు నిండు కలిగిన రోజు. ఈరోజు చంద్రుడు 9, 10వ స్థానం తన సొంత ఇంటికి వచ్చారు. ఆయన ఆ సొంత ఇంటికి వస్తే చాలా వరకు బలం ఉంటుంది. తులారాశికి 10వ ఇంటికి రాజ్యాధిపతి స్థానంలో కేంద్ర స్థానాధిపతి స్థానము నుండి అలాగే తులారాశికి 4వ స్థానాన్ని కూడా చూపు చూడడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఈ 4వ స్థానాన్ని కూడా గురువు కూడా చూడడం చాలా గొప్ప విషయం. ఈ కేంద్ర స్థానంలో శుభగ్రహాలు రెండు చూపులు పడడం వల్ల ఇంట్లో ఉన్న చాలా వరకు ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉన్న సంఘటనలు తొలగిపోయే అవకాశం ప్రారంభమైనది. మనసులో ప్రశాంతత ఉంటుంది. ఎక్కువగా ఇబ్బందికరమైన సన్నివేశాల్లో నుంచి బయటపడడానికి అవకాశాలు ఈరోజు శుభతరుణం. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న కొన్ని పరిష్కార మార్గాలకు ఇబ్బందికరం కలిగించిన కొన్ని ఇబ్బందులని పెద్ద మనుషుల ద్వారా ఈరోజు పరిష్కరించుకునేదానికి అవకాశం నిండు కలిగిన రోజు. వృత్తి వ్యాపారం లాభదాయక ఫలితాలు ఉంటాయి. స్థిరమైన ఆలోచనతో మంచి ఫలితాలను ఎదురు చూడవచ్చు. తలపెట్టిన పనుల్లో వెంటనే పూర్తవుతాయి. ఆశించిన ఫలితాల కంటే మేలైన ఫలితాలు అందుకుంటారు. ఈరోజు మీరు ఏ రంగంలో అయినా మీ పై చెయ్యి అవుతుంది. దైవబలం అనుకూలంగా ఉంది. విశేషమైన ఆర్థిక ఫలితాలు కలిసి వస్తాయి. అలాగే ఈరోజు శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఆర్థిక వృద్ధి చెందుతుంది. ఆస్తి వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారంలో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంటారు. అలాగే ఈరోజు బంధుప్రీతులు వాళ్ళతో కలుసుకొని సంతోషకరమైన విషయాలు పంచుకుంటారు. అలాగే చిన్ననాటి స్నేహితులతో సంప్రదింపులు కలిసి చాలా రోజులుగా వాళ్ళ మీ మనసులో ఉన్న కోరికలని వాళ్ళు సూచనలు, సలహాలు, మీ కుటుంబంలో ఉన్న ఇబ్బందులని వాళ్ళ సలహాల ద్వారా కూడా మీరు మెరుగైన ఫలితాన్ని కనబరుచుకోవడానికి అవకాశాలు కూడా ప్రారంభమైనాయి. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి శుభతరుణం. శుభగ్రహం 9, 10వ స్థానంలో రావడం వల్ల ఈరోజు IT రంగం చాలా సానుకూలంగా వెళ్తుంది. ఉద్యోగంలో పదవిని అలంకరించే సమయం ఆసన్నమైంది. డబ్బులు పరమైన విషయాల్లో జీత బాధ్యతలు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగం లేని వారికి ఖచ్చితంగా చంద్రుడి బలం ద్వారా ఉద్యోగంలో చేరిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ అవకాశాలు కలిగించేదానికి చంద్రుడు బలంగా పనిచేయడం వల్ల, పుష్యమి నక్షత్రంలో ఉండడం వల్ల ఖచ్చితంగా రావడానికి అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే 9వ స్థానాన్ని కుజగ్రహాధిపతి చూడడం వల్ల ఎవరైనా బయట వ్యక్తులకి మీరు డబ్బులు పరంగా ఇచ్చిన చోట చాలా ఇబ్బందులు పడుతున్న సన్నివేశాలు, వాళ్ళతో గొడవలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు పడుతున్న వారికి ఈ రోజు నుంచి రాబోయే ఒక 3-4 రోజుల లోపల డబ్బులు రావడానికి కూడా మీరు ఆర్థికంగా డబ్బులు వెనక్కు తీసుకునేదానికి కూడా అవకాశాలు కూడా ఉంటుంది. ఈరోజు దైవ అనుకూల పూజల్లో శివాలయానికి వెళ్ళి సోమవారం రుద్రాభిషేకంలో పాల్గొనడం, అలాగే వైశాఖ మాసము యందు షష్ఠి తిథి ఉండడం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలవడం చాలా ముఖ్య విషయం. ఎందుకంటే ఆరోగ్య స్థానం కుజగ్రహాధిపతి రాహుతో కలిసి శత్రుక్షేత్రంలో ఉండడం వల్ల కొన్ని మనకు మర్మ శత్రువులు ఏర్పడి వాళ్ళు మనల్ని ఇబ్బందులు కలిగించేదో లేక మనల్ని వాగ్దాటి వారం ద్వారా ఇబ్బందులు కలిగించేదానికి కూడా అవకాశాలు ఉండడం వల్ల ఈరోజు షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దైవారాధన పూజలు కూడా చేసుకోవచ్చు. ఈరోజు రాజకీయ రంగంలో ఉన్న వారికి 9, 10వ స్థానంలో చంద్రబలం మీకు తోడవడం వల్ల మీరు ఈరోజు జరుగుతున్న ముఖ్య కార్యక్రమాల్లో విజయ అవకాశాలు నిండు కలిగే రోజుల్లో చంద్రబలం, గురుబలం చాలా బలంగా ఉండడం వల్ల, సప్తమ కేంద్రంలో శుభగ్రహాలు ఉండడం వల్ల ఖచ్చితంగా తులారాశిలో స్వాతి నక్షత్రం కలిగిన వారికి రెట్టింపు సంఖ్యలో విజయ అవకాశాలు ఉంటాయి. విశాఖ నక్షత్రం ఉన్న వారికి మధ్య ఫలితం ఉంటుంది. చిత్తా నక్షత్రం ఉన్న వారికి వేగవంతంగా విజయ అవకాశాలు కూడా ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఉద్యోగ అవకాశాల్లోకి ప్రయత్నం చేసిన వారికి విజయం కలిగడానికి అవకాశాలు ఉంటుంది. ఉద్యోగస్తులకి ఈరోజు ప్రత్యేకించి ఎటువంటి ఇబ్బందులు లేదు. ప్రశాంత వాతావరణంలో చాలా వరకు మెరుగైన ఫలితం ఉంటుంది. మీకు రావాల్సిన అరియర్స్, దానికి సంబంధించిన డబ్బుల పరమైన విషయాల్లో ఖచ్చితంగా మీకు అది అందుతుంది. పరిశ్రమలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు కూడా నూతన ఉత్సాహంతో వాళ్ళకు రెట్టింపు సంఖ్యలో జీత బాధ్యతలు పెరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి.
అందువల్ల వాళ్ళ మనసులో ప్రశాంత వాతావరణం ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన గడియల్లోకి ప్రవేశం చేస్తున్నారు. విద్యార్థులకి ప్రత్యేకించి దశమ స్థానంలో చంద్రుడు, కేంద్ర స్థానాల్లో శుభగ్రహాలు చంద్రుడు చూడడం వల్ల విద్య రెట్టింపు సంఖ్యలో ప్రారంభమవుతుంది. మంచి ఆలోచన చేసుకుని విద్యలో ముందడుగు వేసుకున్న ప్రతి విద్యార్థికి చాలా వరకు విద్యా అర్హత పెరగడం, ఇతరుల సహాయ సహకారాల ద్వారా విదేశీయంలో చదువులు కూడా చేసుకునేదానికి కూడా అవకాశం ప్రారంభించుకోవచ్చు. ఈరోజు అత్యంత శుభకరమైన నక్షత్రాల బలం కలిసి వస్తుందని శాస్త్రం చెప్పబడుతూ ఉంది. స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానంలో శుభగ్రహాల అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. పంచమ రాశిలో సంచరిస్తున్న శని భగవానుడి యొక్క చూపు లాభస్థానం పైన, కేంద్ర స్థానం ఏడవ స్థానం, అలాగే ద్వితీయ స్థానం చూడడం వల్ల ఎక్కువగా శక్తివంతంగా స్త్రీలు కష్టపడాల్సి వస్తుంది. ఎక్కువగా ఆర్థికంగా డబ్బులు లేని వారు, ఉద్యోగం కోల్పోయిన పురుషులు, ఇంట్లో ఉన్న ఇబ్బందులు, పిల్లలు చదువుకున్న తర్వాత ఉద్యోగాలు లేని ఇంట్లో ఉన్న వారికి చాలా బాధలు కనబడుతూ ఉంటుంది. రాబోయే ఈ కొద్ది రోజుల్లోనే మీకు మంచి, మీ కుటుంబంలో కూడా శుభవార్తలు వినడం, ఆర్థికంగా మెరుగుపరుచుకోవడానికి ఒక సదా అవకాశం దేవుడి అనుగ్రహం ఉంటుంది. శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. అత్యధికంగా ఖర్చులు చేసి మానసికంగా ఇతరులకు సంతకాలు పెట్టి మోసగించబడిన కొన్ని సమస్యలు ఇంటిల్లపాది స్త్రీలని ఇబ్బంది కలిగిస్తుంటుంది. మానసికంగా బాధలు పడుతుంటారు. వ్యసనాలకు బానిస అయిపోయి ఇబ్బందులు పడుతున్న పురుషులు కూడా మార్పు కలగబోతుంది. ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకంలో పాల్గొనడం, చిన్నపాటి ఒక అర్చన చేయించుకొని శివ ఆరాధన చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది. తులారాశికి శివ ఆరాధన ఎందుకంటే 12వ ఇంట్లో కేతు మోక్షకారకుడు అనేది దైవ సంకల్పకారకుడు ఉండడం వల్ల ఎటువంటి కార్యక్రమాలైనా మనం చేస్తున్న ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉన్న వ్యక్తే కేతుగ్రహాధిపతి. ఆయన నిరంతరం మనకు 12వ ఇంట్లో ఉండి మన కుటుంబంలో ఉన్న కష్టాలు తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు స్త్రీలు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని దైవ అనుగ్రహ పూజలు చేసి కుటుంబాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ప్రయత్నిస్తారు. అలాగే ఈరోజు అనుగ్రహంలో ఉద్యోగంలో ఉన్న స్త్రీలకి ప్రత్యేకించి చాలా మంచి రోజు. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా మంచి రోజులు ఉన్నాయి.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.